And the Holy Spirit led Jesus to the cross.
పరిశుద్ధాత్మ యేసు ప్రభువును అరణ్యమునకు నడిపించాడు.
And when the Holy Spirit leads us, He will also lead us to the cross every day.
పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడు, నడిపిస్తూ ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా సిలువ యొద్దకు కూడా మనలను నడిపిస్తాడు.
And if I don't go that way, then I'm leaving the cloud and going another direction.
ఒకవేళ పరిశుద్ధాత్మను నడిపించినట్టు సిలువ దగ్గరికి వెళ్ళకపోతే నేను పరిశుద్ధాత్మను నిరాకరించి నా సొంత మార్గంలో వెళ్ళిపోతున్నానని అర్థం.
When I was a young Christian, about thirty-five years ago, I began to seek God for the baptism in the Holy Spirit.
నేను యవనస్తుడిగా ఉన్నప్పుడు ముప్పై ఐదేళ్ల క్రితం పరిశుద్ధాత్మ బాప్తిస్మము కొరకు దేవుని దగ్గర కనిపెట్టాను.
I wanted power in my life.
నా జీవితంలో శక్తి కావాలనుకున్నాను.
Power to preach, power to serve God.
దేవుని సేవ చేయడానికి, ప్రసంగం చేయడానికి శక్తి.
And the Lord showed me at that time the way that Jesus went.
అప్పుడు దేవుడు నాకు యేసు ప్రభు ఎలా నడిచాడో, ఎలా ఉన్నాడో అది నాకు చూపెట్టాడు.
The Lord showed me how Jesus had the Holy Spirit come upon him when he went into baptism.
బాప్తిస్మం పొందినప్పుడు యేసు ప్రభు మీద పరిశుద్ధాత్ముడు ఏ విధముగా దిగి వచ్చాడో ప్రభు నాకు చూపెట్టాడు.
You know how Jesus gave himself to John the Baptist
మనకు తెలుసు బాప్తిస్మం యోహానుకు తనను ఎలా అప్పగించుకున్నాడో యేసు ప్రభు తెలుసు.
and said, put me down into the water.
ఆయన్ను నీళ్లలో ముంచాడు.
John the Baptist said, I can't do that.
అప్పుడు బాప్తిస్మం యోహాను చెప్పాడు, నేను అది ఎలా చేయగలనయ్యా?
No, Jesus said, you must do it.
యేసు ప్రభు చెప్పాడు, లేదు లేదు, తప్పకుండా నువ్వు చేయాలి.
Only thus you can fulfill all righteousness.
ఇలా చేస్తే మాత్రమే మనం సకల నీతిని నెరవేర్స్తాం.
So, put me into the water.
నన్ను నీళ్లలో ముంచుము.
And so John the Baptist took Jesus and pushed him down into the water.
అప్పుడు బాప్తిస్మం యోహాను యేసును పట్టుకుని నీళ్లలో ముంచాడు.
And Jesus just submitted to John the Baptist.
బాప్తిస్మం యోహానుకు యేసు ప్రభు తనను పూర్తిగా అప్పగించుకున్నాడు.
He went down and came up, and the Spirit came upon him.
లోపలికి వెళ్ళాడు, మళ్ళీ పైకి వచ్చాడు. అప్పుడు పరిశుద్ధాత్ముడు ఆయన మీదకి దిగి వచ్చాడు.
And the Lord showed me, if you also submit like that to the way of the cross, you will always have my power upon your life.
ప్రభు చూపాడు నాకు, నువ్వు అదే విధంగా సమర్పించుకుంటే, సిలువ మార్గమునకు సమర్పించుకుంటే నీకు సదాకాలము నా శక్తి నీ మీద ఉంటుంది.
And the Lord said to me thirty-five years ago,
ముప్పై ఐదేళ్ల క్రితం ప్రభు నాతో చెప్పారు,
if you don't go this way any time in your life, you will lose my power.
నీవు నేను నడిపించే మార్గంలో నడిచి సిలువ యొద్దకు వెళ్ళకపోతే ఆనాడే నువ్వు నా శక్తిని కోల్పోతావు.
thirty-five years ago, God opened my eyes to see the way of the cross as the way of power.
ఏ ముప్పై ఐదేళ్ల క్రితము దేవుడు నా కళ్ళు తెరిపించి సిలువ మార్గమే తెలుసుకుని ఆ మార్గంలోని శక్తి ఉందని గ్రహించడానికి సహాయం చేశాడు.
And I want to give you my testimony that that changed my life.
నన్ను నా జీవితాన్ని మార్చిన సాక్ష్యాన్ని మీతో చెప్పాలని ఉంది.
Changed my life, changed my family life, it changed my ministry, and it has preserved me from ten thousand dangers that I've seen Christians fall into.
నా జీవితాన్ని మార్చింది, నా కుటుంబ జీవితం మారిపోయింది, నా సేవలో మార్పు వచ్చింది. ఆ అనుభవం నన్ను పదివేల శోధనల నుండి కాపాడింది. ఈనాడు అలాంటి శోధనలో చాలా మంది పడిపోతున్నారు.
I have preached it all these years.
ఈ ఏళ్లలో నేను ప్రసంగించాను.
A lot of Christians nod their head and say, oh, that's a lovely message.
చాలా మంది తల ఊపి చాలా మంచి సందేశం అండి అని అన్నారు.
But very few people want to follow it.
కానీ కొంతమంది మాత్రమే నేను చెప్పిన సంగతులను అనుసరించి నడవడానికి ఇష్టపడ్డారు.
I know you will all nod your head and say, yeah, that's really true, brother. That's really the right way.
మీలో చాలా మంది తలలు ఊపి అవును బ్రదర్ నిజమే, మీరు చెప్పేదంతా నిజమే అని చెప్తారని నాకు తెలుసు.
But how many of you will follow it? I don't know.
కానీ నాకు ఒక విషయం తెలియదు, మీలో ఎంతమంది దీన్ని అనుసరించి బ్రతుకుతారో నాకు తెలియదు.
Every day, to go the way of the cross.
ప్రతిరోజు సిలువ మార్గంలో నడవడం.
If you go the way of the cross, It's a way of joy, rejoicing.
సిలువ మార్గంలో మీరు నడిస్తే నిజంగా అది ఆనందానికి మార్గం, విజయానికి సోపానం.
It's a way of victory. It's a way where the devil can have no power over you.
ఆ మార్గంలో నువ్వు నడుస్తుంటే సాతాను నీ మీద ఏ విధమైన విజయం సాధించలేడు.
Yeah, it's the way of a lot of suffering, I agree.
నిజమే, అక్కడ శ్రమలు హింసలు ఉన్నాయి ఈ మార్గంలో.
You know what to, it means to walk the way of the cross?
సిలువ మార్గంలో నడవడం అంటే ఏమిటో తెలుసా?
The pillar of cloud leads us along the way of the cross.
ఆ సిలువ మార్గంలో మనం నడిచేటప్పుడు ఆ మేఘము మనం నడిపిస్తుంది.
Because that's where I see the blood-stained footsteps of Jesus.
యేసుక్రీస్తు నడిచిన ఆ రక్తపు అడుగుల ఆ గురుతులను నేను అక్కడ చూడగలను ఆ మార్గం.
In Jerusalem, they have a pathway called the Way of the Cross.
యెరూషలేము పట్టణంలో ఒక మార్గం ఉంది, అది సిలువ మార్గము అనే పేరు.
That, that's supposed to be the way Jesus carried the physical cross to Calvary.
ఈ లోకంలో ప్రభు ఉన్నప్పుడు సిలువను మోసుకుని ఆయన వెళ్ళిన మార్గం అది, అది ఆ వీధి.
Now, I've never been to Jerusalem.
నేను యెరూషలేముకి వెళ్ళలేదు, నేను వెళ్ళలేదు అక్కడికి.
I'm not interested in going there also, because I've already seen the Way of the Cross without going to Jerusalem.
యెరూషలేముకి వెళ్లకుండానే నేను ఈ సిలువ మార్గాన్ని చూశాను.
But what I want to say is, in that day, when Jesus walked that way, every step there was blood in his footsteps.
ఆనాడు యేసు ప్రభు ఆ సిలువ మార్గంలో నడిచినప్పుడు ప్రతి అడుగు కూడా రక్తపు మరకలతో నిండినది.
Every step he took, there was blood.
ఆయన పెట్టిన ప్రతి అడుగు కూడా అక్కడ రక్తం ఉంది.
There was blood, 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 blood all the way to Calvary's hill.
Calvary సిలువ వరకు కూడా ప్రతి అడుగు కూడా రక్తము, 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 రక్తము.
And Jesus said, if anybody wants to follow me, you take up your cross every day and follow me.
యేసు చెప్పారు, ఎవరైనా నన్ను వెంబడించగోరినడల నీ సిలువనెత్తుకో, ప్రతిరోజు నన్ను వెంబడించు.
You think that is an easy path?
అది చాలా సులభమైన మార్గం అని అనుకుంటున్నారా?
It's blood. It's blood.
అది రక్తంతో నిండిన మార్గం, హింస, మరణం.
It's suffering. It's death. Death to myself, to my own interests, to my stubbornness, to my, I want my own way that has to die.
నా స్వార్థానికి మరణించాలి, నా సొంత ఆసక్తి కొరకు మరణించాలి, నా వ్యతిరేకత కొరకు, లోబడని దాని కొరకు, నా సొంత మార్గం కావాలి నాకు అనుకునేది చనిపోవాలి.
But if two people walk that way, they'll become one.
కానీ ఈ మార్గంలో ఇద్దరు వ్యక్తులు నడిస్తే వాళ్ళిద్దరు ఏకమైపోతారు.
Why is it two people are not one? They don't want to walk that blood-stained path of the way of the cross.
ఎందుకు ఇద్దరు ఏకమవడం లేదంటే ఇద్దరు కలిసి ఆ మార్గంలో రక్తపు అడుగులున్న మార్గంలో నడవడం ఇష్టం లేదు.
Why do husband and wife fight?
ఎందుకు భార్య భర్తలు ఇద్దరు గొడవ పడతారు?
Husband once says, I want my way. Wife says, I want my way.
భర్త తన మార్గంలో నడవాలని అనుకుంటాడు, భార్య కూడా తన మార్గంలో ఉండాలని అనుకుంటుంది.
Nobody wants to die.
ఎవరు ఎవరు కూడా స్వార్థం కొరకు మరణించడానికి ఇష్టం లేదు, ఎవరు కూడా రక్తం ఓడ్చడానికి ఇష్టం లేదు.
Nobody wants to shed any blood. Then they cannot become one.
అలాగైతే వాళ్ళు ఏకమవడానికి వీలు లేదు.
Do you know, do you know what it means to take up the cross?
సిలువను ఎత్తుకోవడం అంటే ఏంటో తెలుసా?
It means I'm willing to die.
నేను చనిపోవడానికి ఇష్టపడతాను.
It means I'm willing to yield. Okay, you have it your way.
సరే ప్రభువా, నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నాను, నీ మార్గమే నాలో సిద్ధింపజేయును.
And I say to that brother, okay, it's all right, let's do it your way.
ఆ సహోదరునికి నేను అలా చెప్పాను,
Don't.
సరే నీ మార్గమే జరుగునుగాక.
I have worked with my fellow elder in Bangalore now for twenty-five years.
నా సంఘ పెద్దలతో నేను గత ఇరవై ఐదేళ్ల నుండి పనిచేస్తున్నా.
And I've never had a fight with him, even for one day in twenty-five years.
ఒక్క రోజు కూడా ఈ ఇరవై ఐదేళ్లలో అతనితో నేను ఏ విధంగా కూడా గొడవ పడిన సందర్భమే లేదు.
There are times when he, I suggest something and he says, no, brother, I don't feel we should do that.
కొన్ని సందర్భాల్లో నేనేదో ఒక సలహా ఇచ్చినప్పుడు ఆయన చెప్పిన సందర్భాలు కూడా నాకు లేదు బ్రదర్, నేను అలా అనుకోవడం లేదు.
I say, okay, brother, forget it. Let's not do it.
అప్పుడు నేనేమంటాను, సరే బ్రదర్ అలాగే కానీ మర్చిపోండి, అది చాలా ప్రాముఖ్యం కాదు.
It's not important.
You and I must be one. That's more important.
నీవు నేను ఏకమై ఉండాలి, అది చాలా ముఖ్యం.
And sometimes it's the other way, where he may suggest something and I say no, and we give it up.
ఇంకో విధంగా కూడా ఉంటుంది కొన్నిసార్లు. కొన్నిసార్లు ఆయన ఏదో సలహా ఇస్తాడు, నేను అప్పుడు కాదంటాను,
What a wonderful way to live,
ఆయన మర్చిపోతాము. ఇలాంటి ఏకత్వం కలిగి నడవడం ఎంత అద్భుతం.
where you're willing to die.
మర మరణిస్తూ చనిపోతూ నడిచే మార్గం.
Now, if it is a principle of God's word, then of course we never give it up.
ఒకవేళ అది దైవ వాక్యపు నియమం అయితే దాన్ని మేము మామూలుగా వదిలిపెట్టాం.
Now, I'm not talking about those things.
వాటి గురించి నేను మాట్లాడడం లేదు.
When you think of a husband and wife, the things they fight about,
భార్యాభర్తలు గొడవ పడే విషయాల గురించి ఆలోచించినప్పుడు
they're not fighting about the principles of God's word.
అప్పుడు దేవుని వాక్యపు నియమాల కొరకు మేము పోట్లాడుకుంటున్నామని చెప్పలేం.
They're fighting about earthly things most of the time.
ఆ అలాంటి భార్యాభర్తలు గొడవ పడేటప్పుడు లోక సంబంధమైన విషయాల కొరకు గొడవ పడుతున్నారు అంతే.
Food and clothing and house and relatives and all earthly things only.
ఆహారము, బట్టలు, డబ్బు గురించి, బంధువుల గురించి, లోక సంబంధమైన.
The same thing when you seek to work together with another brother.
ఇంకో సహోదరునితో కలిసి పనిచేయడానికి ఇష్టపడ్డప్పుడు
And the principles of God's word, you may be both agreed.
మీరిద్దరూ కూడా దేవుని నియమాలకు నియమాలకు లోబడుతూ ఉండవచ్చు.
But the clashes come over some little differences about earthly things.
అలాంటి సందర్భంలో కూడా లోక సంబంధమైన కొన్ని విషయాలలో మీ ఇద్దరికి మధ్య ఘర్షణ రావచ్చు.
You feel it must be done this way.
నీవనుకుంటావు ఇలా చేయాలి.
Maybe the construction of a church building.
ఒకవేళ సంఘ సంఘపు అదే ఆలయ నిర్మాణ విషయంలో కావచ్చు, ఒకవేళ దాని సైజు విషయంలో మీకు ఇద్దరికి భేదాలు వచ్చి ఉండవచ్చు, ఒకవేళ ఆ చీరలు పెట్టే రంగు రంగులు ఆ చిన్న చిన్న విషయాల వరకు ప్రజలు పోట్లాడుతూ ఉంటారు.
You disagree about the size of it or the color of the chairs. What all stupid things people fight about. I say, brother, let it be any color. You can choose whatever color you want. I'm not interested.
అప్పుడు నేనంటాను, సహోదరులారా, ఏ కలర్ అన్నా కానీ పర్వాలేదు, ఏ కలర్ అయినా పర్వాలేదు, నేను దాని గురించి గమనించాను.
You, you want to make the church building five feet longer, five feet shorter, fine.
ఒకవేళ ఆలయాన్ని ప్రార్థన మందిరాన్ని ఐదు అడుగులు పొడవు చేయాలా వెడల్పు చేయాలా చేయండి, పర్వాలేదు.
Let's keep the devil outside. That's the main thing.
కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే సాతానుడు బయట పెడతాం.
Are you interested in that?
అలాంటి విషయంలో మీరు ఆసక్తి కలిగి ఉన్నారా?
Are you interested? Are you willing to give up all your rights about all these silly earthly things?
లోక సంబంధమైన మీ హక్కులు ఇవన్నీ కూడా వదులుకోవడానికి మీరు ఇష్టం ఇష్టపడతారా?
I decided long, long ago,
ఇలా చేయడానికి చాలా కాలం క్రితమే నేను తీర్మానించాను.
on every teaching of God's word, I will stand firm. Not my wife, no human being will ever be able to bend me on that.
నేను చదువుతూ ఉన్నా, నేను నేర్చుకుంటున్న దైవ సత్యాల విషయంలో చాలా బలంగా నిలబడుతున్న నా భార్య కానీ మరెవరు కూడా నన్ను వంచలేరు.
But in every other matter, I'm willing to give up.
మిగతా విషయాల్లో నేను వదిలిపెట్టడానికి, మర్చిపోవడానికి ఇష్టం.
Every other matter.
మిగతా అన్ని విషయాలు ఎవరైనా వేరే విధంగా చేయాలనుకుంటే సరే చేయండి, అదే ప్రాముఖ్యం కాదు నాకు.
If somebody wants to do it another way, do it. It's not important for me. I, I make a suggestion, you don't accept it, it doesn't matter.
నేను ఒక సలహా ఇచ్చాను, నువ్వు తీసుకోలేదు, పర్వాలేదు, అది వదిలిపెడతాను.
I'll give it up. Choose that way.
అలాంటి మార్గాన్ని ఎన్నుకోవాలి.
The way of the cross is the way where we're not trying to preserve our life.
సిలువ మార్గం అంటే ప్రియులారా, మనల్ని మనం కాపాడుకునే మార్గం కాదది.
Jesus said, if you try to save your life, you will lose it.
యేసు ప్రభు చెప్పాడు, నీ ప్రాణము కాపాడుకోవాలనుకుంటే దాన్ని పోగొట్టుకుంటావు.
What does it mean to save my life?
నా ప్రాణాన్ని కాపాడుకోవడం అంటే ఏమిటి?
See, we all have a, a, a reputation,
మనందరికీ కూడా ఒక ప్రతిష్ట ఉండాలనుకుంటాం.
a dignity, self-respect.
మనకు స్వాభిమానము, ఘనత, గౌరవం ఇవన్నీ కావాలనుకుంటాం.
And somebody insults you,
ఎవరైనా నిన్ను అవమానపరిస్తే
and your self-respect is insulted,
ఓ నీ అహం అనేది దెబ్బతింది.
and you feel like getting angry with that person or speaking bad to that person.
ఆ వ్యక్తి విషయంలో నువ్వు కోపడతావు, లేదా ఆ వ్యక్తి విషయంలో చెడుగా మాట్లాడతావు.
The Lord says, die.
The Lord says, die.
కానీ ప్రభు ఆ విషయంలో ఏం చెప్తాడంటే, నువ్వు చచ్చిపో, చచ్చిపో నువ్వు.
Die. That's the meaning of taking up the cross.
సిలువను ఎత్తుకోవడం అంటే అదే అర్థం.
And then you can become one.
అప్పుడు నువ్వు ఏకమవ్వచ్చు.
Okay, so what, so what if he calls you some bad name?
సరే, ఒకవేళ ఎవరైనా అలా పిలిస్తే మిమ్మల్ని చెడు మాటలతో, సరే.
The secret of an overcoming life is to die.
విజయవంతమైన పాపంపై విజయం సాధించే జీవితానికి రహస్యం చనిపోవడం.
The secret of unity is to die.
ఏకత్వం కొన్న రహస్యము అది కూడా చనిపోవడమే.
The Bible says in Second Corinthians chapter thirteen,
రెండవ కొరింథీయులు పదమూడవ అధ్యాయంలో బైబిల్ చెప్తుంది,
if you want to understand the meaning of being crucified with Christ,
క్రీస్తుతో కూడా సిలువ వేయబడడం అనే మాటకు అర్థము తెలుసుకోవాలనుకుంటే
it says in Second Corinthians thirteen and verse four,
పదమూడవ అధ్యాయం రెండవ కొరింథీయులు నాలుగవ వచనంలో చెప్పబడింది,
Jesus was crucified because of weakness.
క్రీస్తు బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడింది.
What does that mean?
దాని అర్థం ఏంటి?
That means if Jesus had used his power, he would not have been crucified.
ఒకవేళ దే యేసు ప్రభు తన శక్తిని ఉపయోగించుంటే ఎవరు కూడా ఆయన సిలువ వేయలేరు.
Supposing he had called seventy-two thousand angels, used his power.
ఆయన శక్తిని ఉపయోగించి డెబ్బై రెండు వేల దూతలను పిలిచి ఉంటే
Oh, those Roman soldiers would have run away.
ఆ రోమా సైనికులు పారిపోయేవాళ్ళు.
One angel came to the tomb and the Roman soldiers fell down in fright.
ఒక్క దూత కిందికి దిగి వచ్చాడు సమాధి దగ్గరికి, అక్కడున్న సైనికులందరూ కూడా స్పృహ కోల్పోయారు.
Can you imagine what would have happened in Gethsemane if seventy-two thousand angels came?
ఒకవేళ డెబ్బై రెండు వేల మంది దూతలు పరలోకం నుండి దిగి వచ్చింటే గెత్సెమనే తోటలో ఏం జరిగిందో ఊహించండి.
He did not even call one of them.
కానీ యేసు ప్రభు వారిలో ఒక్కరిని కూడా పిలవలేదు.
He could have called.
ఆయన పిలి పిలిచేవాడు, ఒక్క మాట చాలు, father, తండ్రి ఒక దూతను పంపించు, అంతే చాలు.
Just one word. Father, send some angels. Finished. Then he would have manifested his power.
అప్పుడు తన శక్తి ఏమిటో ప్రదర్శించేవాడు.
He was crucified because of weakness.
కానీ బలహీనతను బట్టి ఆయన సిలువకు వేయబడింది.
He had power and he would not use it.
ఆయనకు శక్తి ఉన్నది, కానీ దాన్ని వాడలేదు.
When you have power and you don't use it, that is the way of the cross.
నీకు శక్తి బలం ఉంది, కానీ నువ్వు దాన్ని వాడడం లేదు, ఉపయోగించడం లేదు. అదే సిలువ మార్గం.
You, you have power to harm somebody, but you won't use it.
ఇతరులను గాయపరచడానికి నీకు శక్తి ఉంది, కానీ నువ్వు అలా చేయడం లేదు.
You have power to speak a bad word, write a strong letter, you don't use that power.
కఠినమైన మాటలు మాట్లాడగలవు, కానీ నువ్వు మాట్లాడడం లేదు.
You have power to rule over people, and you don't use that power.
ప్రజలపై అధికారం చలాయించడానికి నీకు బలం ఉంది, కానీ నువ్వు అలా చేయడం లేదు.
It says here, Jesus, he was crucified because of weakness.
అందుకే ఇక్కడ చెప్పబడింది, యేసుక్రీస్తు బలహీనతను బట్టి సిలువ వేయబడ్డాడు,
And he lives by the power of God.
కానీ దేవుని శక్తిని బట్టి ఆయన జీవించుచూ ఉన్నాడు.
That's not only for him.
ఆయనకు ఆయన విషయంలో మాత్రమే కాదు.
The rest of the verse says,
తర్వాత వచనాలు చెబుతున్నాయి.
verse four, we also are weak in him, but we will live by the power of God.
నాలుగో వచనం, మేమును ఆయన యందుండి బలహీనమై ఉన్నాము, కానీ మీ యెడల దేవుని శక్తిని బట్టి ఆయనతో పాటు జీవము గలవారు.
Now, generally speaking, people don't like to become weak. They want to become strong.
సామాన్యంగా చెప్పాలంటే ప్రజలు బలహీనులుగా ఉండడానికి ఇష్టపడరు, కానీ బలవంతులుగానే ఉండాలనుకుంటారు.
And it's because they are strong that they clash with others.
ఈ ఇరు ఇరు పక్షాల వారు బలవంతులుగా ఉన్నందుచేత ఇద్దరు ఘర్షణ పడతారు.
And that's why they can't get victory.
అందుకనే వారిలో ఎవరు కూడా విజయాన్ని పొందలేకపోతూ ఉంటారు.
The way of the cross is the way of weakness.
సిలువ మార్గం అనేది బలహీనతతో కూడిన మార్గం.
You know, this is God's way.
ఇది దేవుని మార్గం.
He says, when you're weak, then my power will be manifested in you.
దేవుడు అంటున్నాడు, ఎప్పుడైతే నువ్వు బలహీనుడివో అప్పుడు నా శక్తి నీలో ప్రదర్శించబడుతుంది.
God is not trying to make you strong.
దేవుడు నిన్ను బలవంతుడిగా చేయడానికి ప్రయత్నించడం లేదు.
He's trying to make you weak so that His power can be seen in your life.
నిన్ను బలహీనుడిగా చేయడానికి ఆశిస్తూ ఉన్నాడు. అలా చేయడం ద్వారా తన బలమును నీ ద్వారా ప్రదర్శించగలడు.
This is a mystery
ఇది మర్మం.
that you have to become weak to get God's power.
దేవుని శక్తిని పొందడానికి నువ్వు బలహీనుడిగా అవ్వాలి.
Now, many Christians don't understand this.
చాలా మంది క్రైస్తవులు ఈ సత్యాన్ని అర్థం చేసుకోలేరు.
They think you've got to be smart and capable and strong, then you'll manifest God's power.
మేము బలవంతులుగా శక్తివంతులుగా ఉన్నట్లయితే మాత్రమే దేవుని శక్తిని ప్రదర్శించగలము అని అనుకుంటున్నాను.
That is human power.
అది మానవ శక్తి.
Where a man is very strong and capable and uses his personality to suppress others.
ఒక వ్యక్తి బలవంతుడై శక్తివంతుడై ఉంటే ఇతరులను అతను పెత్తనం చేయడానికి ప్రయత్నిస్తాడు.
And you see some preachers like that also.
కొంతమంది ప్రసంగికులు కూడా ఇలాంటి ఇలా చేస్తూ ఉంటారు.
You see them in the pulpit. They are using their personality and their power to force their teaching on people.
వేదికలపై కూడా వారిని అలా చూడొచ్చు. వారికి ఉన్న శరీర సంబంధమైన ఆ బలమును, ఆ శక్తిని, ఆవేశాన్ని ప్రజలపై వారు ప్రయోగిస్తూ ఉంటారు.
And they bang the table and shout and weep and do all types of things to move people.
ఆ బలను వారు గుద్ది నానా రకాలైన రభస చేస్తారు చేస్తూ ఉంటారు.
Yeah, you can move people like that.
అలా కూడా చేసి ప్రజలను ఉర్రూతలూగించవచ్చు.
But it is human power.
కానీ అది మానవ శక్తి.
God's power is not manifested like that.
అలా ఆ విధముగా దేవుని శక్తి ప్రదర్శించబడదు.
God's power is manifested in weakness,
దేవుని శక్తి బలహీనతలలో ప్రదర్శించబడదు.
where the man is weak, but the Holy Spirit's mighty power flows through that weak man.
ఆ మనిషి బలహీనుడే, కానీ పరిశుద్ధాత్మ దేవుని శక్తి బలంగా అతని మీదకి వచ్చినప్పుడు అతన్ని వాడుకుంటుంది.
So do you know what God is trying to do with all of you people?
మీ అందరి విషయంలో దేవుడు ఏం చేయాలని కోరుకుంటున్నాడో తెలుసా?
He's trying to make you weak.
మిమ్మల్ని అందరినీ కూడా బలహీనులుగా చేయాలనుకుంటున్నాడు.
You are too strong.
మీరు చాలా బలంగా ఉన్నారు.
And because you're so strong, God's power cannot be manifest through you.
మీరు చాలా బలవంతులుగా ఉన్నందు చేత దేవుని శక్తి మీలో ప్రదర్శించబడ నేరదు.
You can be like the managing director of a big company who has got a lot of human power.
ఈ లోకంలో ఏదో కంపెనీలో ఆ ఎండీగా ఉండే వ్యక్తికి ఎలా బలము శక్తి ఉందో
And you can run your church like that.
అలా ఉంటూ నీ సంఘాన్ని నువ్వు నడిపించలేవు.
You can run an organization like that.
అలా ఉండి నీ సంఘాన్ని సంస్థ నడిపించగలవు.
And a lot of Christian organizations are like worldly organizations.
లోకంలో ఉండే చాలా క్రైస్తవ సంస్థలు, సంఘాలు అలా ఉన్నాయి.
It's human power.
కేవలం మానవ శక్తి, డబ్బు శక్తి, కానీ దేవుని మార్గం కాదు.
It's money power. This is not God's way. Jesus did not control people with money.
దేవుడు యేసు ప్రభు కూడా డబ్బుతో మనుషులను అదుపులో పెట్టుకోలేదు.
He did not control people with his powerful personality.
తన ఆ బలమైన వ్యక్తిత్వమును ఉపయోగించి ప్రజలను అదుపులో పెట్టుకోలేదు.
In weakness, God's power was manifest.
బలహీనత, దేవుని శక్తి ప్రదర్శించదు.
And that's why in the previous chapter,
అందుకే వెనకటి అధ్యాయంలో
it, Paul gives his own testimony.
తన సొంత సాక్ష్యాన్ని పౌలు చెప్తున్నాడు.
Paul was a very strong man.
పౌలు కూడా చాలా బలవంతుడైన వ్యక్తి.
As a human being, he was a very strong man.
మానవుడిగా అతడు చాలా బలమైన వ్యక్తి.
You can see that in the way he argued with Barnabas.
బర్నబాతో అతడు చర్చించినప్పుడు, వాదము చేసినప్పుడు అది మనం చూడగలం.
You can see that in the way he shouted at the high priest saying, God will smite you, you whitewashed wall.
ఆ ప్రధాన యాజకుని చూసి నువ్వు సున్నము కొట్టిన సమాధి దేవుడు నిన్ను శిక్షిస్తాడు అని కఠినంగా చెప్పినప్పుడే తెలుసు.
And then he, he apologized for it afterwards.
తర్వాత అది క్షమాపణ కోరుకున్నాడు అలా అన్నందుకు.
But he was a very strong man.
ఎందుకంటే శారీరకంగా కూడా పౌలు బలవంతుడు.
And God cannot use strong people.
కానీ దేవుడు బలవంతులైన మనుషులను వాడలేడు.
So what did God do with Paul?
అందుకని పౌలు విషయంలో దేవుడు ఏం చేశాడు?
God gave him, we read in Second Corinthians twelve seven, a thorn in his flesh, a messenger of Satan.
దేవుడు పౌలు విషయంలో చేసిన దానిని రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండు ఏడులో చదువుతున్నాము. ఒక ముళ్ళు అతనిలో పెట్టాడు.
To keep me from exalting myself, it says there.
నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము ఇది పెట్టాడు.
Now, it says God gave me this.
ఇది అక్కడ చెప్పబడింది, దేవుడు నాకు ఇది ఇచ్చాడు అని.
That means a gift.
అది ఒక విధంగా వరం అన్నమాట.
Does any father give gifts like this to his children?
తన పిల్లలకు ఏదో ఎవరైనా తండ్రి ఇలాంటి బహుమానాలను ఇస్తాడా?
Imagine a father giving a nice little box on a birthday to his son.
తన కుమారుడి పుట్టినరోజు తండ్రి ఒక అందమైన ఒక పెట్టెను బహుకరిస్తున్నాడు అనుకోండి.
Beautiful paper and red ribbon and all that.
చక్కటి రంగురంగుల పేపరు కప్పబడి ఒక రిబ్బన్ కూడా కట్టబడి ఆ కుమారుడు దాన్ని విప్పుతాడు.
And he opens it. There's a thorn.
అక్కడ ఒక ముళ్ళుంది లోపల పెట్టెలో.
Any father give gifts like that?
ఎవరైనా ఏదైనా తండ్రి ఇలా చేస్తాడా?
God gives.
కానీ దేవుడు అలా చేస్తాడు.
Not just in a box,
ఒక ఒక పెట్టెలో మాత్రమే కాదు, మన సొంత శరీరంలో ఇస్తాడు.
in the flesh. That's a gift.
అది బహుమానం అని అంటాడు.
It says, God gave me this. Gave me means it's a gift.
పౌలు అంటాడు, దేవుడు ఇది నాకు ఇచ్చాడు అని అంటాడు. ఇవ్వడం అంటే అది బహుమాన వరం.
And it, and it hurt him.
అది నాలో ఉంచబడింది, కుచ్చబడింది.
I don't know what it was.
ఆ ముళ్ళు ఏమిటో నాకు తెలియదు.
It could have been a sickness.
ఒకవేళ అది జబ్బు కావచ్చు,
It could have been some man who was always harassing Paul wherever he went.
ఒకవేళ ఎవరో మనిషి కావచ్చు, మనుషులు కావచ్చు, ఆయన ఎక్కడికి వెళ్ళినా పౌలును భయపెడుతూ అతన్ని భీతితో తలడిల్లేట్లు చేసి ఉండొచ్చు.
He, Paul would go somewhere, the fellow will chase him there to make life difficult for him there.
పౌలు ఎక్కడికైనా వెళ్తే ఈ వ్యక్తి కూడా అతనితో వెళ్ళి అతని జీవితాన్ని విసిగిపోయేటట్లు చేయడానికి ప్రయత్నిస్తాడు.
And then Paul goes somewhere else, this man will, probably some Jewish man who was always chasing after Paul.
పౌలు ఇంకో చోటికి వెళ్తే ఆ వ్యక్తి కూడా వెళ్తాడు. ఒక బహుశా అతను యూదుడు కావచ్చు.
Always trying to make life difficult for Paul.
పౌలు జీవితం విసిగిపోయేటట్లు చేయడానికి ప్రయత్నించే వ్యక్తి కావచ్చు.
A messenger of Satan.
సాతాను యొక్క దూతగా ఉండి ఉండవచ్చు.
And Paul says, he prayed, oh God, please get rid of this man.
పౌలు అంటున్నాడు, పౌలు ప్రార్థన చేశాడు, ప్రభువా దీన్ని నా నుండి తీసివేయి.
Or if it was a sickness, get rid of this sickness.
ఒకవేళ అది జబ్బుగా ఉంటే ఆ జబ్బు నయం కాని ప్రభువా, దీ ఈ ఈ వ్యక్తి నుండి నన్ను దూరం చేయి నాయన,
Get rid of this man. Stop him. He's a messenger of Satan. Stop him from following after me.
వీడు నాకు సాతాను దూతగా ఉన్నాడు, దీన్ని వీడిని ఆపేయి ప్రభువా,
Stop him from trying to hinder my ministry.
నా సేవను ఆటంకపరచకుండా వాడిని ఆపేయి ప్రభువా.
No answer.
కానీ జవాబు లేదు.
Again, Lord, do it.
ఓ మళ్ళీ ప్రార్థించాడు, ప్రభువా చేయి నాయన, ఓ చాలా ఇబ్బంది పెడుతున్నాడు, ఓ నాకు ఆటంకంగా ఉన్నాడు వీడు.
Stop this man from troubling me. This man is a hindrance. No answer.
జవాబు లేదు.
Again, a third time.
మూడవసారి మళ్ళీ ప్రార్థించాడు.
Then the Lord said, no, I'm not going to stop him.
అప్పుడు ప్రభు చెప్పాడు, నేను దాన్ని ఆపడం లేదు నాయన,
He's going to keep on troubling you.
ఆ వ్యక్తి నిన్ను ముందు కూడా ఇలాగే ఇబ్బంది పెడుతూ ఉంటాడు, నువ్వు ఇంకా బలహీనుడిగా అవుతావు, కానీ అలా అవ్వడం నీకు మంచిది.
And you will become weak. But that will be good for you. Because I'm using you so much, you are becoming, you are in danger of becoming proud.
నేను నిన్ను చాలా వాడుకుంటున్నాను కాబట్టి ఒకవేళ నువ్వు హెచ్చిపోతావేమో అలాంటి ఆపద ఉంది.
You need this type of harassment.
అందుకనే నీకు ఇలాంటి ఒక హింస అంతరంగంలో ఉండడం మంచిది.
And so Paul said, when he understood the reason, and God said to him,
ఈ కారణం అర్థమైనప్పుడు పౌలు ఇలా అన్నాడు.
దేవుడు అన్నాడు, నువ్వేమి దాని గురించి బాధపడకు, నేను నా కృపను నీకు ఇస్తాను.
don't worry about this man. I will give you my grace. And my grace will be able to overcome all the harassment that this man is doing.
ఓ ఆ వ్యక్తి నీకు పెడుతున్న అన్ని ఇబ్బందుల నుండి నిన్ను విడిపించడానికి నేను ఇచ్చే కృప అది చాలు.
Because, verse nine, God says, my power can be manifested fully only when a person is weak.
దేవుడు అంటున్నాడు తొమ్మిదో వచనంలో, నా కృప నీకు చాలు, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుతుంది.
And when Paul understood that, he said, praise the Lord.
ఎప్పుడైతే పౌలు ఈ సత్యాన్ని అర్థం చేసుకున్నాడు, ఓ దేవునికి స్తోత్రం అన్నాడు.
Praise God for this man who is harassing me.
ఓ నన్ను ఇబ్బంది పెడుతున్న ఈ వ్యక్తి కొరకు దేవునికి స్తోత్రం,
Praise God for this sickness that's troubling me.
నన్ను ఇబ్బంది పెడుతున్న ఈ జబ్బు కొరకు దేవునికి స్తోత్రం.
For the insult, for the, verse ten, the weakness and the insult and the distress and the persecution and the difficulties.
ఓ బలహీనతలో, నిందలలో, ఇబ్బందులలో, హింసలో, ఉపద్రవంలో ఓ దేవునికి స్తోత్రం అని అన్నాడు.
Why?
ఎందుకు?
Verse ten, listen to this wonderful statement.
పదే వచనం, ఇది అద్భుతమైన మాట, వినండి.
If you understood it, you understood the way of the cross.
ఈ మాట మీరు అర్థం చేసుకుంటే సిలువ మార్గం కూడా మీకు అర్థమైనట్లే.
When I am weak, then I am strong.
నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను.
How to become strong?
మనం ఎలా బలవంతులం కాగలము?
You have to become weak.
మనము బలహీనులం అయినప్పుడు అవుతాం.
You know, sometimes people say, brother, I'm always losing my temper.
కొన్నిసార్లు ప్రజలు అంటారు, సహోదరులారా, నేను ఎప్పుడూ నా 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 ఓర్పును నేను పోగొట్టుకుంటున్నాను,
I try to overcome it, but I'm so weak.
నేను సహన సహనంతో ఉండలేకపోతున్నాను, చే ప్రయత్నిస్తున్నాను కానీ చేయలేకపోతున్నాను, చాలా బలహీనంగా ఉన్నాను ఆ విషయం.
I'm so weak. I lose my temper.
ఓ నేను నా నేను వెంటనే కోపడతాను.
I get angry. I say, that's not because you're weak.
అది నువ్వు బలహీనుడివి అయినందుకు కాదు అలా జరగడం, నువ్వు చాలా బలవంతుడి అందుకే అలా జరుగుతుంది.
That's because you're strong. Only because you're strong, you're getting angry.
నువ్వు బలవంతుడివి కాబట్టి శరీర సంబంధంగా అందుకే కోపిష్టిగా ఉన్నావు.
Don't, don't say you're weak.
బలహీనుడిని చెప్పకు.
See, you look, think of a man lying in a hospital bed.
ఒక వ్యక్తి ఆసుపత్రి ఆసుపత్రిలో పరుపు మీదున్నాడు.
He has been admitted for some sickness.
ఏదో ఒక జబ్బును బట్టి అతను అడ్మిట్ అయ్యాడు అక్కడ ఆసుపత్రిలో.
And he's shouting at the nurses, saying, you're not taking care of me, you don't come on time when I press the bell.
ఆసుపత్రిలో ఉండే నర్సులతో కేకలేస్తున్నాడు, ఏమమ్మా నువ్వు సరిగా సమయానికి రావు, మందులు ఇవ్వవు, నీళ్ళు ఇవ్వవు, నన్ను గమనించడం లేదు.
And shouting at the doctors and everything.
డాక్టర్లతో కూడా కేకలేస్తున్నాడు ఇతను.
The next day he's a little weaker.
తర్వాత రోజు ఒక రోజు గడిచేసరికి ఇంకా బలహీనుడయ్యాడు.
He's still shouting, but not so much.
కానీ ఇప్పుడు కూడా కేకలేస్తున్నాడు ఈ రోజు కూడా, కానీ వెనకటి రోజు వేసినంత కేకలు వేయడం లేదు.
And after some time, he's got tubes in his nose, and then his shouting is almost become very little.
ఇంకో రోజు గడిచేసరికి అతను ముక్కులో ఏదో ట్యూబ్ పెట్టారు అని పరీక్ష చేస్తున్నాడు. ఇప్పుడు కూడా చేయాలనుకుంటున్నాడు కానీ అవడం లేదు.
And next day, he can hardly breathe.
ఇప్పుడు ఏ స్థితికి చేరుకున్నాడంటే ఊపిరి తీసుకోవడమే కాస్త కష్టమైపోయింది.
All his anger is gone.
అతని కోపం అంతా వెళ్ళిపోయింది.
All his shouting has stopped.
అతను అరవడం, అన్ని కేకలన్నీ ఆగిపోయాయి.
Why?
ఎందుకు?
Because he has become weak.
అతను బలహీనుడైపోయాడు.
You want to overcome your anger?
మీరు కూడా మీ కోపాన్ని జయించాలని అనుకుంటున్నారా?
You, you don't need strength. You need to become weak.
అలా మీరు జయించాలనుకుంటే మీకు బలం కాదు అవసరమైంది, బలహీనత.
The trouble with all of us is we are so strong.
మనతో ఉన్న సమస్య ఏమిటంటే మనం అందరం బలవంతులం.
We want to defend ourselves.
మనల్ని మనం కాపాడుకోవడానికి ప్రయత్నిస్తాం.
And as long as you're like that, God's power cannot be manifest in your life.
ఎంత ఎంతవరకు నువ్వు నేను అలా ఉంటామో దేవుని శక్తి మనలో ప్రభావితంగా ఉండలేరు.
And think of this man.
ఈ వ్యక్తిని గురించి ఆలోచించండి.
Finally, he dies.
చివరికి ఈ ఊపిరి పీల్చుకుంటూ ట్యూబులు పెట్టి చివరికి చచ్చిపోతాడు.
No more sound, nothing.
ఇక శబ్దం లేదు, కేకలు లేవు, అరుపులు,
Perfect peace.
పూర్తి సమాధానం.
Do you want perfect peace in your life?
జీవితంలో సంపూర్ణమైన సమాధానం కావాలా?
Die.
చచ్చిపో.
If you die, there will be peace.
నిజమే, చనిపోయినప్పుడు.